సూర్యాపేట జిల్లా చిలుకూరు మండలం బేతవోలు గ్రామంలో ప్రజా పరిషత్ పాఠశాలలో పదవ తరగతి ఫేర్వెల్ పార్టీలో పాల్గొన్న విద్యార్థులు, విద్యార్థి తల్లిదండ్రులు. జిల్లా పరిషత్ ఉన్నత పాఠశాల బేతవోలు చిలుకూరు నందు ఈ రోజు పదవ తరగతి విద్యార్థులకు వీడ్కోలు సమావేశం ఏర్పాటు చేయడమైనది. ఈ సందర్భంగా ఒక కొత్త సాంప్రదాయానికి పాఠశాల ఉపాధ్యాయులు నాంది పలికారు. విద్యార్థుల తల్లిదండ్రులకు వారి పిల్లలచే పాద పూజ కార్యక్రమం నిర్వహించారు. ఈ కార్యక్రమంలో పాఠశాల గెజిటెడ్ ప్రధానోపాధ్యాయులు మరియు చిలుకూరు ఎంఈఓ గురవయ్య, ఉపాధ్యాయులు కవిత, చందా శ్రీనివాసరావు, కోటేశ్వరరావు, వీరబాబు, సౌరి వెంకన్న, ఉపేందర్, కల్పన, శ్రీరామ్ కృష్ణ, ప్రకాష్, వెంకటేశ్వర్లు, నరసింహరావు, శ్రీధర్లాల్, నిర్మలా రాజ్యం పాల్గొన్నారు. ఈ కార్యక్రమానికి విద్యార్థి తల్లిదండ్రులు పాల్గొన్నారు. తర్వాత సాంస్కృతిక కార్యక్రమాలు నిర్వహించారు.
వండర్ఫుల్. ఒక్కసారి గట్టిగా చక్కటి సాంప్రదాయాన్ని ఇక్కడ మనం తల్లిదండ్రులను గౌరవించడం అనే సాంప్రదాయం ఎల్లప్పుడూ చిరస్థాయిగా ఉండేది. ఇలాంటి.
వీడ్కోలు సమావేశంలో ఈసారి కొత్తగా కొత్త సాంప్రదాయానికి పూనుకోవడం జరిగింది. జిల్లా పరిషత్ ఉన్నత పాఠశాల బేతవోలు చిలుకూరు మండలంలో సో వీడ్కోలు పార్టీ సందర్భంగా పాఠశాలలోని పదవ తరగతి విద్యార్థిని విద్యార్థుల యొక్క తల్లిదండ్రులకు పాదసేవా కార్యక్రమం అనే కొత్త సాంప్రదాయానికి మీ అందరం కలిసి, మా స్టాఫ్ మెంబర్స్ అందరం కలిసి వాళ్ళని ఆహ్వానించి ఈ పాదసేవా కార్యక్రమాన్ని విజయవంతంగా నిర్వహించినాము. నిజంగా ఈ సేవా పాదసేవా కార్యక్రమంలో ప్రతి ఒక్క తల్లిదండ్రులు కూడా వాళ్ళ పిల్లలు పాదసేవ కార్యక్రమం చేస్తుంటే వాళ్ళ కళ్ళల్లో నీళ్ళు తిరుగుతున్నాయి. సో వాళ్ళు బయటికి కనపడపోయినా కానీ సో వాళ్ళు మనసులో దిగమింగుకొని ఆ కార్యక్రమాన్ని చాలా ఎంజాయ్ చేశారు. నిజంగా మా పాఠశాలలో కొత్తగా ఇలాంటి మా స్టాఫ్ మెంబర్స్ అందరం కలిసి ఇలాంటి పాదసేవ కార్యక్రమాన్ని పూనుకున్నందుకు మేము చాలా సంతోషపడుతున్నాం. సో తల్లిదండ్రులు కూడా మేము పిలవగానే ఆహ్వానాన్ని మన్నించి వచ్చినందుకు వాళ్ళకి పేరు పేరున మా పాఠశాల తరపున హృదయపూర్వక ధన్యవాదాలు, శుభాకాంక్షలు తెలియజేస్తున్నాం.